బీసీలతో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ నాయకులు బీసీలపై దాడి చేయరని పేర్కొన్నారు. రాయచోటి గాలివీడు రోడ్డు మార్గం మధ్యలో గల మార్కెట్ కమిటీ చైర్మన్ వండాడి వెంకటేశ్వర్లు ఇంటిపై జరిగిన దాడికి మాకు ఎటువంటి సంబంధం లేదు. బీసీలతో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ బీసీలపై దాడులు చేయరు. గత ఇరవై సంవత్సరాల కాలంగా భూదందాలు, ఎర్రచందనం, డ్రగ్స్ స్మగ్లింగ్ వ్యవహారాలలో ప్రమేయం ఉన్న వ్యక్తి వండాడి వెంకటేశ్వర్లు. సంవత్సర కాల క్రితం తన కుమార్తె వివాహం జరిగితే మొన్న ఎన్నికలలో తమ పరిధిలోని మహిళలకు చీరలు పంచిన వెంకటేశ్వర్లు అంటూ ఎద్దేవా చేశారు. వండాడి వెంకటేశ్వర్ల ద్వారా నష్టపోయిన వారు వారి గృహంపై దాడికి పాల్పడితే ఆ నిందను మాపై మోపడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఓటమి భయంతోనే టీడీపీ కార్యకర్తలపై దాడులు చేస్తున్న వైసీపీ నేతలు సీఐ స్థాయి వ్యక్తిని అడ్డుపెట్టుకుని తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఏజెంట్లను బెదిరించిన స్థానిక వైసీపీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్నారు. శ్రీకాంత్ రెడ్డి తన అనుచరుల కారణంగా మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా హింసకు గురైన టీడీపీ కార్యకర్తలన్నారు. కేవలం రాజకీయ లబ్ధి కోసం అన్నదమ్ముల లాంటి హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టి రాజకీయం చేస్తున్న వ్యక్తి శ్రీకాంత్ రెడ్డి అని పేర్కొన్నారు. వైసీపీ నాయకుల సొంత మండలాలలోని ప్రతి బూతులో పూర్తి స్థాయిలో టీడీపీ ఏజెంట్ను నియమించడం జీర్ణించుకోలేని వైసీపీ శ్రేణులు, పోలీసులు, ఎన్నికల వ్యవస్థపై పూర్తి నమ్మకం ఉంది. మేము న్యాయపరంగా పోరాడుతామన్నారు టీడీపీ నాయకులు.
పోలీసుల్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. కొందరైతే నిష్పక్షపాతంగా చేసినారు, ఒకరిద్దరైతే అధికారులు అయితేనేం రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో అయితే కేవలం శ్రీకాంత్ రెడ్డి కోసమే పనిచేసినారు. వాళ్ళ గవర్నమెంట్ జీతాలు ఇస్తున్నాయి, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులనే మర్చిపోయి కూడా శ్రీకాంత్ రెడ్డి చెప్పిన పనులన్నీ చేసినారు. ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ అభిమానులను, ఏజెంట్లను, కార్యకర్తలను అయితే ఈ ఎనభై రోజులు హింసించడం జరుగుతూ వచ్చింది.
నా ఇదే నిన్న జరిగిన సంఘటన బీసీల మీద అలాగే ముస్లింల మీద దాడులు జరుగుతున్నాయి. ఇది ఎంతవరకు సంబంధించి ఆయన శ్రీకాంత్ రెడ్డి అడుగుతున్నాను, దీనిపై మీ స్పందన?
నేను కూడా చూశానండి, ప్రెస్ ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేసినాడు ఇక్కడ ఎమ్మెల్యే. ఒకటోది ఏదో మైనార్టీల మధ్య గలాట అంటున్నారు. మాకు ఏ విధమైన సంబంధము లేదు, ఆ కేసు నాకు సంబంధించింది కాదు. ఆయన ఎందుకు ఇచ్చినాడో ఆ ప్రెస్ నోట్ నాకు అర్థం కావడం లేదు. రెండో విషయానికి వస్తే, ఈ వండాడి వెంకటేశ్వర్లు విషయానికి వస్తే నేను క్లియర్గా చెప్తున్నా, ఈ వెంకటేశ్వర్లు అనే అతను యాంటీ సోషల్ ఎలిమెంటు. ఆయన రాయచోట్లో చేయని భూదందా లేదు. కొన్ని వందలాది మంది బీసీ సోదరులు మైనార్టీల భూములు లాక్కున్నాడు. ఆ భూములు లాక్కొని వాళ్ళని హింసిస్తా వస్తున్నాడు. దానికి తోడు నిన్న ఎలక్షన్లలో ఆయన ఎక్కడెక్కడ ఇన్ఛార్జిగా ఉన్నాడో ఆ బూతులు లేకపోయి ఆయన బెదిరించడం జరిగింది. దానికి కడుపు పండిన వాళ్ళు దాడి చేసినారు తప్పక మా ప్రమేయం అయితే దీంట్లో లేదు. ఇంకోటి కూడా నేను క్లియర్గా చెప్తున్నా శ్రీకాంత్ రెడ్డి గారికి, నిజంగా మేము బాధపడిన ఆక్రోశాన్ని వెళ్ళగక్కునే విధంగా మీ మీద దాడులు చేయాలనుకుంటే ఈ విధంగా ఉండవు. మేము చేసేదానికి సిద్ధంగా లేము. ఎందుకంటే రేపు మేము గెలవబోతున్నాం కాబట్టి మేము శాంతి సహనంగా ఉన్నామని చెప్తున్నాం.
సోషల్ మీడియాలో శ్రీకాంత్ రెడ్డి గారిది ఒక లీక్ అయింది వాట్సాప్ చాట్, ఒక ప్రముఖుడు ప్లస్ శ్రీకాంత్ రెడ్డి గారిది. అది నిరూపిస్తే నేను కౌంటింగ్ సెంటర్ కూడా నేను రాను అని చెప్పి ఆయన నిన్న ఒక సవాల్ విసరడం జరిగింది.
శ్రీకాంత్ రెడ్డి అనేవాడు గజ దొంగ అండి. పదహైదు సంవత్సరాలు రాయచోటి ప్రజలను మోసం చేసిన గజ దొంగ. ఈ రాయచోట్లో రెండు కన్నులుగా ఉన్న హిందూ ముస్లిం సోదరుల మధ్య ఏమైతే ఐక్యత ఉందో దాన్ని చెడగొట్టే ప్రయత్నంగానే ఆ వీడియో లీక్ అయింది. ఆ వీడియో చాలామంది చూసినారో చూడలేదో మాకు మీకు తెలీదో తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ దాంట్లో క్రిస్టల్ క్లియర్గా ఉంది. ఆయన రాజకీయ లబ్ధి కోసము ఏ ఎక్స్టెంట్కైనా పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ఆయన ముస్లింలను గొప్పగా పొగుడుతాడు, నమాజ్ చేస్తాడు, ఈద్గాకి వెళ్తాడు, వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటాడు. వాళ్ళ ఓట్లతోనే సుమారు పదహైదు సంవత్సరాలు నాలుగు పర్యాయాలు గెలిచాడు. అలాంటి వ్యక్తి ఈరోజు కేవలము ఆయన ఓట్ల కోసమే రెండు గ్రూపుల మధ్య గలాటాలు పెట్టి ఈ ఎన్నికల్లో గెలవడం గెలుస్తాననుకున్నాడు. అది బట్టబయలైంది. మీరు కూడా అందరూ చూసినారు కాబట్టి దీన్ని తప్పకుండా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ ఎఫెక్ట్ అయితే ఎన్నికల మీద ఉంటుంది. నిన్న జరిగిన పోలింగ్లో కూడా ఎఫెక్ట్ తప్పకుండా ఉంది.
పత్రికలందరికీ నమస్కారములు. శ్రీకాంత్ రెడ్డి ఆయనే ఒక రౌడీ, ముసుగు చాటు ఉన్న రౌడీ. ఆయన పక్కే రౌడీ షీటర్లు ఉన్నారు. గత ఎన్నికల్లో కూడా చూశాము, ఎవరు రౌడీయిజం చేశారనేది స్పష్టంగా రాయచోటి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఆయన ఎలాగో ఒకలాగా గెలవాలనే ఒక దురుద్దేశము. ఎందుకంటే రాయచోటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాంప్రసాద్ రెడ్డి వైపు ఉన్నారు. ఆయన పైన నమ్మకం ఉన్నది. ఆయన్ను గెలిపించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ విశ్వాసము అందరిలో ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికల్లో ఎలాగైనా రౌడీజం చేయాలి, బూతుల్లో గొడవలు సృష్టించాలి అన్నదే ఆయన యొక్క ఆలోచన. ఆ ఆలోచన పరంగానే చాలా బూతులలో కూడా మరి వారి యొక్క అనుచరుల చేత, మరి కొంతమంది రౌడీ షీటర్లు కూడా ఉన్నారు, వారి చేత కూడా మా ఏజెంట్లను భయభ్రాంతులకు గురించడం జరిగింది. మరి ఆయన సిగ్గు లేకుండా మరి ఆయన నోటికి ఎలా వస్తున్నదో రౌడీజము తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారని. అయ్యా ఒకటే ఒకటి అడుగుతున్నా శ్రీకాంత్ రెడ్డి గారికి నేను, నీది నోరా లేకపోతే అబద్ధాల పుట్ట అని చెప్పి. ఇప్పటికే రాయచోటి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నువ్వు అబద్ధాల శ్రీకాంత్ రెడ్డి అని చెప్పి. మళ్ళీ నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు. మేము గెలవబోతున్నాము, ఇరవై వేల మెజార్టీతో తప్పకుండా రాంప్రసాద్ రెడ్డి గారు గెలుస్తున్నారు. మరి ఏ రోజు కూడా ఆయన ఈ యొక్క బూతులలో కూడా ఎవరిని కూడా ఆయన మరి ప్రేరేపించి గొడవలు సృష్టించమని చెప్పలేదు. ఎక్కడ కూడా మరి మా వాళ్ళను తిట్టినా కూడా ఆయన ఎంతో సహన సహనంతో మరి వారికే నచ్చజెప్పి ఆయన మనము పోలింగ్ను సర సమయంగా మనం జరుపుకోవాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇలాంటి మాటలు మానుకో శ్రీకాంత్ రెడ్డి. మైనార్టీలు అంటున్నావు, నువ్వు ఏం చేసావయ్యా మైనార్టీలకు? మైనార్టీలకు నువ్వు మాయ మాటలు చెప్పి మైనార్టీల ఓట్లతో గద్దెనెక్కి మరి ఈ రోజు నువ్వు చూస్తే మరి మైనార్టీలు నా పక్క ఉన్నారంటున్నా అంటున్నావు. నీ పక్క ఉన్న మైనార్టీలు కేవలం రౌడీలు, నీ పక్క ఉన్న వాళ్ళు ఎవరు అంతా భూతందా చేసేవాళ్ళు, అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు. మరి ఈరోజు ఆయన మార్కెట్ యార్డ్ చైర్మన్ ఏం చేస్తున్నాడయ్యా? ఆయన చేసేది ఎర్రచందనం. ఆయన తిరుపతిలో ఆయన దందా చూస్తే ఆయన ఒక గ్యాంగ్ ఉన్నది ఆయనకు. ఆ గ్యాంగ్ ద్వారా మరి ఇక్కడ చూస్తే రాయచోట్లలో ఎంతో మంది పేదల యొక్క భూములను భూ కబ్జా చేశాం. మరి వారు వచ్చి ఈరోజు కడుపు కాలి వారు నీ దగ్గరికి వెళితే మరి ఆ నెపాన్ని మరి రాంప్రసాద్ రెడ్డి గారిపై నెట్టుతావా? నీకు నీకు సిగ్గున్నదా? నీకు కాలక్రమేణా నీకు జవాబు చెప్పే రోజులు దగ్గర ఉన్నాయని చెప్పి నీకు హెచ్చరిస్తున్నాను.
నేను ఒక పాయింట్ చెప్తాను. సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మొన్న ఎలక్షన్ల నుంచి అలాగే ఈ రోజు వరకు రాయచోట్లో జరిగిన సంఘటనల గురించి ఈ సమావేశం, అలాగే మీ అందరి ముందు నేను కొన్ని మీ దృష్టికి తీసుకోబోదలిచాను. అవి చెప్పేదానికి ఇక్కడ పిలవడం జరిగింది. ముఖ్యంగా రాయచోటి నియోజకవర్గంలో ఎన్నికలంటే గతంలో ఎన్నో గడాటాలు జరిగేటివి, ఎన్నో అసాంఘిక కార్యకలాపాలు జరిగేటివి. అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు మనము ప్రశాంతంగా ఎన్నికలు జరిగే పరిస్థితికి వచ్చినాం. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో వైసీపీ వాళ్ళ నిర్వహణలోనే జరిగింది, వాళ్ళ ప్రభుత్వంలోనే ఎన్నికలు జరుగుతూ వచ్చినాయి. పోలీస్ వ్యవస్థ అయితేనే అన్ని డిపార్ట్మెంటు వాళ్ళకు అనుకూలంగా ఉండడం జరిగింది. మొన్న ఎలక్షన్ రోజు జరిగిన సంఘటనలు మీ దృష్టికి తీసుకొని పోతున్నాం. ఎందుకంటే మేము అపోజిషన్లో ఉండి కూడా ఏ విధమైన కవింపు చర్యలు చేయకుండా ప్రశాంతంగా ప్రజల చేతికి ఓటు వస్తే తప్పకుండా తెలుగుదేశం పార్టీకి వేస్తారని నమ్మకంతో ఎనభై రోజులు మేము క్యాన్వాస్ చేసినా కూడా ఎక్కడ మా తరపు నుంచి ఏ విధమైన సంఘటనలు జరగ జరగలేదు. మొన్న ఎలక్షన్ రోజైతే మీ అందరికీ తెలుసు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాయచోటి నియోజకవర్గంలో సుమారు ఇరవై ముప్పై గ్రామాల్లో అలజడి సృష్టించినారు ఈ వైసీపీ వాళ్ళు. దానిలో ఒకటి రెండు మీ దృష్టికి తీసుకొని పోతున్నా. ముఖ్యంగా లక్కిరెడ్డిపల్లి మండలంలో చౌటపల్లి పంచాయతీ బూత్ దగ్గర జనరల్ ఏజెంట్గా ఉన్న తెలుగుదేశం పార్టీ జనరల్ ఏజెంట్ను రాళ్లతో దాడి చేసి ఆయన వెహికల్ను ఇంకా అక్కడున్న స్కూటర్లను అయితేనేం కార్లను అయితేనే ధ్వంసం చేయడం జరిగిందా లేదా అని అడుగుతున్నా. అలాగే నక్కవాళ్ళపల్లి దగ్గర బూతుల్లేకు దూరి అక్కడ ఏజెంట్లుగా ఉండను పోలీసు వాళ్ళ సమక్షంలోనే వైసీపీ వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో జరిగినాయి. అయినా కూడా మాకు ఈ ప్రజాస్వామ్యం మీద నమ్మకంతో ఎక్కడ ఏ విధమైన కవింపు చర్యలు లేకుండా మా కార్యకర్తలను అయితేనే అభిమానులను మేము అందరినీ కట్టడి చేసుకుంటూ ఎన్నికల్లో సమిష్టిగా నిర్వహించడం జరిగింది. మాకు ఈ ఎన్నికల్లో గెలుస్తామని పూర్తి నమ్మకం ఉంది కాబట్టే మేము ఏ విధమైన కవ్వింపు చర్యలు చేయలేదు. ఇప్పుడు మీ దృష్టికి నిజమైన విషయాలు తీసుకొని వస్తా. ఇప్పుడు నిన్న శ్రీకాంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు నా మీద, తెలుగుదేశం అభ్యర్థి అని నా మీద ఇచ్చారు. ఏమని ఇచ్చాడంటే, ఏదో మేము ఇక్కడంతా గలాటాలు చేసినట్టు, మేము సంఘ వ్యతిరేకులైనట్టు, రాయచోటి నియోజకవర్గంలో అలజడి సృష్టించినట్టు ఆయన చెప్తా ఉన్నాడు. నేను ఒకటే చెప్తున్నా మీకు, ఆయన ఓడిపోతానని ఆయనకు తెలిసిపోయింది. తెలిసిపోయి ఆ బాధ తట్టుకోలేక అక్కసు మా మీద కక్కుతా ఉన్నాడే తప్పక ఏ విధమైన తప్పు మా తరపు నుంచి జరగలేదు. ఎందుకంటే నిన్న సాయంత్రం వండాడి వెంకటేశ్వర్లని ఇప్పుడు present market chairman, Rayachoti market chairman ఉన్నాడు. ఆయన గురించి చెప్పనక్కర్లేదు. రాయచోట్లో గత ఇరవై సంవత్సరాలుగా భూదందాలు అయితేనే, ఎన్నో ఇలాంటి డ్రగ్ కేసుల్లో అయితేనే, స్మగ్లింగ్ కేసుల్లో అయితేనే ఎన్నో కేసుల్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది. ముఖ్యంగా ఈ ఎలక్షన్లలో శ్రీకాంత్ రెడ్డి భారం అంతా ఆయన భుజాల మీద వేసుకొని గ్రామ గ్రామము తిరిగి ఎప్పుడో ఒకటిన్నర సంవత్సరం ముందు ఆయన కూతురు పెళ్ళైతే ఈరోజు ఎలక్షన్లకు ఆయన గుర్తొచ్చిందేమో, చీరల పంపకాలు, జాకెట్ల పంపకాలు చేసిన వ్యక్తి ఈ వండాడి వెంకటేశ్వర్లు అని ఆయన. ఆయన ఓ బీసీ వర్గం అని ఈరోజు బాధపడుతున్నాడు. తెలుగుదేశం పార్టీ అనేది దాని ఆవిర్భావమే బీసీల సపోర్ట్తో అయింది.
అలాంటి తెలుగుదేశం వాళ్ళు బీసీల పైన దాడి చేయరు. ఇదంతా ఒక జిమ్మిక్. ఈరోజు ఓడిపోతానమని తెలిసి ఏదో ఒకటి మా మీద నిందేయాలని చెప్పి మా మీద ఈ కేసులు బనాయించడము, దానికి కొందరు పోలీసు అధికారులు వత్తాసు పలకడం జరుగుతూ ఉంది తప్పక ఏ విధమైన కవ్వింపు చర్యలు అయితేనే దౌర్జన్యాలు అయితేనే మా తరపు నుంచి జరగడం లేదు. శ్రీకాంత్ రెడ్డి గారికి కూడా నేను ఒకటే చెప్తున్నా, నువ్వు నీతి నిజాయితీగా ఎలక్షన్లలో పోయినావా అని అడుగుతున్నాం. ఎనభై రోజులు నువ్వు రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ముఖ్యంగా ఒక సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి ఉద్యోగస్తుల్ని అడ్డం పెట్టుకొని ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉంటారో, ఏజెంట్గా కూర్చుంటారో, లేకపోతే తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళందరినీ ఈ అధికారి ద్వారా బెదిరించినావా లేదా అని అడుగుతున్నా. అలాగే అందరినీ కేసుల్లో ఇరికిస్తాం, రేపు మాదే ప్రభుత్వం వస్తుందని బెదిరించినారా లేదా అని అడుగుతున్నా. తప్పు చేసింది నువ్వు, ఆ నెపం మా మీద వదులుతున్నావు. నిన్న కూడా దాడి గురించి నేను ఒకటే చెప్తున్నా, ఈ రియల్ ఎస్టేట్ దందాలో ఎవరైతే భాగస్వాములు ఉంటారో, వాళ్ళ భూములు పోగొట్టుకున్నారో, వాళ్ళు ఈ వెంకటేశ్వర్లు అనే ద్వారా హింసించబడినారో, వాళ్ళు ఏదో పోయి అక్కడ ఆయన ఇంటి మీద ఏదో దాడి చేస్తే అది నువ్వు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని నా మీద పెట్టడం నిజమని అడుగుతున్నా. అలాగే అది పక్కన పెట్టి మళ్ళా ఈరోజు ముసలి కన్నీళ్ళు గారుస్తున్నారు, ఏదో బీసీల పైన రాంప్రసాద్ రెడ్డి దాడి జరిపించినాడు అంటున్నా. ఈ ప్రభుత్వంలో బీసీలకు ఎక్కడైనా న్యాయం జరిగిందా అని అడుగుతున్నా. ఎక్కడా జరగల. బీసీలను హింసించింది వంచింది ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం వైసీపీ ప్రభుత్వమే. అలాగే ఈరోజు ఈ వైసీపీ వాళ్ళ దాడుల్లో ఎందరో అభాగ్యులు ఈ ఐదు సంవత్సరాల నుంచి కష్టాలు అనుభవిస్తున్నారు. ముఖ్యంగా నిన్న ఎలక్షన్ల రోజు కూడా ఎందరికో ఫోన్లు చేయడము, అలాగే బూతుల్లో ఏజెంట్లుగా కూర్చుంటే లేపేయడము, మీరు ఎంత ధైర్యం మా ప్రభుత్వంలో కూర్చుంటారని బెదిరించింది వాళ్ళు. ఆ నెపాలన్నీ మా మీద పెడతా వస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో తప్పకుండా నేను మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. మాకు పోలీసు వ్యవస్థ మీద అయితేనేం, ఎన్నికల వ్యవస్థ మీద అయితేనేం పూర్తి భరోసా ఉంది, నమ్మకం ఉంది. కాబట్టి ఏ విధమైన గలాటాలు కానీ కవ్వింపు చర్యలు చేసేదానికి మేము సిద్ధంగా లేము. అలాగే మా పార్టీ శ్రేణులు అయితేనేం కార్యకర్తలు అయితేనే నేను ఒకటే కోరుతున్నా, రాబోయేది మంచి కాలం, మన కాలం కాబట్టి మీరు కూడా నిగ్రహంగా సహనంగా ఉండండి. నాలుగో తేదీ కౌంటింగ్ ఉంది. ఆ రోజు వరకు ఏ విధమైన ఆవేశాలకు ఇంకో దానిలకు మీరు గురి కాక కాకుండా ఉండండి. వాళ్ళు ఓడిపోతామని చెప్పి ఈరోజు మన మీద ఈ దాడులు చేస్తున్నారు. మనల్ని మానసికంగా శారీరకంగా వాళ్ళు హింసించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు చేసినారు, ఇంకా ఇరవై రోజులు ఎక్స్టెండ్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ విధమైన కార్యక్రమాలు వాళ్ళు చేసినా కూడా మనం ఎక్కడ బెదిరే ప్రసక్తే లేదు. మనం మనల్ని కాపాడుకుందాం, కానీ ఎదుటి వాళ్ళ మీద దాడి చేసేదానికి మనకి ఇష్టం లేదు. తప్పకుండా మనం గెలవబోతున్నాం కాబట్టి అందరూ సహనంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వైసీపీ పార్టీ వాళ్ళ యొక్క బాధ ఏంటంటే, ఈ రాయచోటి నియోజకవర్గ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా రెండు వందల తొంభై చిలుకు బూతులుంటే అన్ని బూతుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నేనైతేనేం, మా పార్టీ శ్రేణులైతేనేం ఏజెంట్లుగా కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు గత ఒకటిన్నర నెల నుంచి ఎవరున్నారు ఏజెంట్లు కూర్చుండేదానికి టీడీపీ తరపునని ఎక్కడ చూసినా అవాకులు చవాకులు పేల్చినారు. అలాంటి మాటల్లో కూడా పక్కన పెట్టి టోటల్గా రాయచోటి నియోజకవర్గంలోనే ముఖ్యంగా శ్రీకాంత్ రెడ్డి ఊరైతేనేమి, ఆయన సొంత మండలం అయితేనేమి, అలాగే ఎక్స్ఎమ్మెల్యే రమేష్ రెడ్డి గారు ఈరోజు వైసీపీలో ఉన్నారు, ఆయన సొంత గ్రామంలోనైతేనే ఎక్కడ ఏ విధమైన తడబాటు లేకుండా అన్ని బూతుల్లో ఏజెంట్లు పెట్టడం జరిగింది. వాళ్ళ బాధకు, వాళ్ళ కష్టాలకు, కన్నీళ్లకు ఇదే కారణం. ముఖ్యంగా ఇది మీరు అందరూ గమనించాల. అది చేయడంతో ఈరోజు ఎక్కడ రిగ్గింగ్ జరగల, ఏ నోట్లో చూసినా ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్తానే ఉన్నారు. ఇంకొకటి, ఆ రోజు పోలింగ్ సర్లు మీరు అందరూ చూసింటారు. ప్రభుత్వం మీద క్లియర్గా వ్యతిరేకత ఉంది కాబట్టి ఎక్కడ నుంచో ఎప్పుడు ఓటు హక్కు వినియోగించలేని వాళ్ళు కూడా బెంగళూరు అయితేనే, చెన్నై అయితేనే, హైదరాబాద్ అయితేనే, కువైట్, సౌదీ నుంచి కూడా వచ్చి ఈరోజు ఓట్లు వేయడం జరిగింది. మీరందరూ గమనించారు, రాత్రి ఎనిమిది తొమ్మిది వరకు కూడా పోలింగ్ జరిగిందంటే అర్థం చేసుకోండి. ఇది కేవలం వైసీపీ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత. అలాగే రేపు తెలుగుదేశం పార్టీ వస్తే మంచి జరుగుతుందనే నమ్మకంతోనే ఈ ఓటింగ్ జరగడం జరిగింది. దాన్ని కడుపులో పెట్టుకొని ఎలక్షన్ల తర్వాత, అంటే ఈ రెండు రోజులు, నిన్న మొన్న ఈరోజు వాళ్ళు చేస్తూ ఉండేది ఏంటంటే, వాళ్ళు బాధపడాల్సింది ఒకదానికి, ఇప్పుడు మా మీద నిందలేసేసి మేమేదో తప్పు చేసినట్టు, మేమేదో గలాటాలు చేస్తున్నట్టు చెప్తా ఉన్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, నువ్వు ఎప్పుడు చెప్పుకుంటా వచ్చావు, నేను చాలా శాంతి కాముకుణ్ణి, నేను ఎంతసేపు రాయచోటిని పదహైదు సంవత్సరాల నుంచి ఏ విధమైన సమస్యలు లేకుండా గలాటాలు లేకుండా నడిపినానని చెప్పుకుంటున్నావు. శ్రీకాంత్ రెడ్డి గారు, మీరు గమనించారో లేదో, మీ హయాంలోనే ఎప్పుడూ లేని విధంగా రాయచోట్లో విద్వేషాలకు గురైనారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఈ ఐదు సంవత్సరాల్లో వందలాది కేసులు పెట్టించుకున్నారు, వాళ్ళ భూములు కోల్పోయినారు. మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా ఏ విధంగా హింసించారో ఆ విధంగా నువ్వు నీ అనుచరులు హింసించినారు. అంతే తప్పక ఇక్కడ ఏదో ఈ రెండు రోజుల్లో మూడు రోజుల్లో మీ మీద మేము చేసింది ఏమీ లేదు. అలాగే ఈరోజు రౌడీజం గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నీ దగ్గర రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వ్యక్తులు, కౌన్సిలర్లు వీళ్ళు రౌడీలా కాదా అని నువ్వు ఒకసారి నిన్నే నువ్వు ప్రశ్నించుకోవాలి. అలాగే మేము చెప్తున్నాం, ఈరోజు నీ ప్రభుత్వం ఉంది, నువ్వు వేసుకొచ్చుకున్న సిఐలు ఉన్నారు, నువ్వు పెట్టుకున్న ఎస్ఐలు ఉన్నారు, అధికార పార్టీలో నువ్వే కొనసాగుతున్నావు. ఏమైనా చేస్తే నువ్వు చేయాల కానీ మేము ఎలా చేస్తామని అడుగుతున్నాం. అలాగే ఈరోజు ఒక గొప్ప గాంధీ మహాత్ముడు అక్కడ చెప్పుకునే వెంకటేశ్వర్లు గారికి కూడా మీ పత్రికాముఖంగా నేను ఛాలెంజ్ చేస్తున్నా, రేపు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే, ఇక్కడ గెలిచేది కూడా నేనే ఎమ్మెల్యేగా. తప్పకుండా ఏ ప్రజలైతే నీ వల్ల నష్టపోయినారో, నీ వల్ల భూములు కోల్పోయినారో, నీ వల్ల శారీరకంగా మానసికంగా హింసించబడినారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానంటే నేను హామీ ఇస్తున్నా. నీ భూములు నువ్వు ఏ అయితే భూములు వాళ్ళ దగ్గర లాక్కున్నావో ఆ భూములన్నీ వాళ్ళు ఇప్పించేదానికి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని మీ అందరి ముందు చెప్పుకొస్తున్నా. అలాగే ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో వైసీపీ నేతలుగా చలామణి అయితే చాలామంది లీడర్లు ఉన్నారు. ఎందరో పేదలు ఎస్సీ, ఎస్టీ, బీసీల భూములు లాక్కున్నారు, ఆన్లైన్ లెక్కించుకున్నారు, కంచెలు కట్టుకున్నారు, వాళ్ళ భూములు సాగులో ఉండే భూములు కూడా వీళ్ళు హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నారు. అలాంటి వారికి శుభవార్త. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది అధికారంలోకి రావడంలో ఫస్ట్ ఆరు నెలల్లోనే ఎవరికైతే ఈ అన్యాయాలు, ఈ భూములు లాక్కోవడం జరిగిందో వాళ్ళందరికీ భూములు ఇప్పించేదానికి నేను కృషి చేస్తానని మేము ముందర తెలియజేసుకుంటున్నా. అలాగే మా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కూడా నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు కడుపు మండి బాధతో వాళ్ళు వెకిలి చేష్టలు చేస్తూ ఉంటారు ఇరవై రోజులు. మీరు ఎవరు పట్టించుకోవద్దండి. ధర్మం మన వైపే ఉంది, మనం గెలుస్తున్నాం కాబట్టి శాంతియుతంగా నాలుగో తేదీ వరకు ఏ విధమైన గలాటాలు, అపోహలకు మీరు గురి కావద్దండి. తప్పకుండా మీరంతా సమన్వయంతో ఉండండి. నాలుగో తేదీ తర్వాత మనం గెలుస్తున్నాం కాబట్టి రేపు రాబోయే కాలంలో ఎవరైతే ఈ ఐదేళ్ళు మనల్ని హింసించినారో, మనల్ని ఏ విధంగా మనల్ని మోసం చేసినారో వాళ్ళందరి మీద చట్టపరంగా మనం చర్యలు తీసుకునే దానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.